వాడు వెళ్ళిపోతున్నాడు చూడరా.
నాన్న భారతరత్న.
హనుమంతయ్య.
రేయ్ ద్రోహి,
వద్దు, నన్ను చంపొద్దు.
ఏం చెయ్యను నాన్న, రమ్మన్నావుగా వచ్చా. నీకు ఇంకా టైం ఉందిలే నాన్న, చెమటలు తుడుచుకోరా. నీ చావుకి చాలా డిజైన్లు చేశాలే. నువ్వు తినే అన్నంలో నేను విషమునై కలవచ్చు నాన్న. నువ్వు స్నానం చేసే నీళ్ళల్లో నేను కరెంటునే కలవచ్చు నాన్న. నువ్వు నిద్రపోతుంటే నేను కత్తినై నీ గుండెల్లో దిగొచ్చు. ఏదేమైనా 26వ తేదీలోగా నువ్వు ద్రోహివని జనాలకు నిరూపిస్తా. నువ్వు భారత రత్నానివి కాదురా, భారత ద్రోహివి. నిన్ను భారత రత్న అందుకోనివ్వను, ప్రాణాలతో ఉండనివ్వను.
అయ్యా మొత్తం దోలేనమయ్యా, ఎవడు కొత్తడు లేడయ్యా.
ఇక్కడికొచ్చాడు, ఇక్కడికొచ్చి వాడు ఈ కేఎంనే బెదిరించాడు, ఈ కేఎంనే బెదిరించాడు రా దాసు.
అయ్యా వాడెక్కడున్నా సరే హైదరాబాద్లో జల్లి పట్టిస్తా, వాడి తలకాయ తీసుకొచ్చి మీ కాళ్ళ ముంగటేస్తా, వాడనైనా తేల్చుకుంటా, ఈ దా సంగతి ఏందో చూపిస్తా.
అరే రే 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 రే, ఏమ్రా యువరాజ్ సింగ్, సింగిల్ హ్యాండ్ తో క్యాచ్ పట్టినావు. నువ్వేమైనా సీదా ఇండియా టీం కేంచి వస్తున్నావురా?
దీన్ని వటనీకి ఆడికేంచి రావాలన్నా అన్న, పాలమూరుకేంచి వచ్చినా.
అరే ఎర్ర బస్సు గిరాకా?
అవ్వన్నా.
ఏందిరా కథ?
అన్నను కలవాలనే.
అన్నను కలవనికి నీ ఊరు సఫాయడు అనుకున్నావురా?
అమ్మో అన్నా అన్నా, నీకు దండం పెడితేనే ఈడ చిన్న మెదడు ఉంటుంది, చితికిపోతుందనా?
అది నీకున్నాదిరా?
ఉందానా?
చూద్దామా ఇప్పి?
వద్దానా, గాలిపోతుంది.
ఎవరు చెప్పిర్రా నీకు?
మా బామ్మ చెప్పిందానా ఈడ చిన్న మెదడు ఉంటుందని.
అన్నను కలవమని కూడా గదే చెప్పినాదిరా.
లే లే లే, నేను వచ్చినానా?
ఏ ఎందుకు వచ్చినా చెప్పురా నాకు.
లే అన్నా, అన్నకే చెప్తానే.
అరే అదేందో నాకు చెప్పురా.
జర చెవి, అన్నపానానికి ఆపదుందానా?
ఏందిరా?
అన్నపానానికి ఆపదుందానా?
అరే ఆడేం చెప్పిండు ఎరకనారా?
తెలవదన్నా.
అన్నపరానికి ముప్పు ఉందట్రా.
ఏయ్ ఏంద్రా లల్లి?
నమస్తనా.
అనా ఈడెవడో పాల్మూరోడు జోష్యం గాడే నీకేదో డేంజర్ ఉందని మస్తు జోక్ చేస్తుండే.
జోక్ కాదన్నా, అమ్మతోడు.
రేయ్ వాళ్ళ మీదికి పంపుడ్రా, నేను కూడా అవుతా, రారా మీదికి.
నమస్తనా. నమస్తేనే.
నమస్తే నమస్తే. ఏమరా పాలమూరా?
ఆవనా.
జాతకం చెప్తావురా? నా పాలానికి ఏదో డేంజర్ ఉందని చెప్పినావంట.
ఆవనా, నిజమే.
అరే ఓ పాగల్, జర ఈ ఆయుష్ రేఖ చూసినావురా?
చూసినానా.
నేషనల్ లెవెల్ లెక్క చక్కగా ఎట్లా పోతున్నదో.
నిజమే అన్నా, కానీ మీకు
అరే చెప్, ఆడ పుట్టేది బ్రహ్మ రాస్తాడు, ఈడ చచ్చేది మాత్రం మీ దాసు రాస్తాడు రా. ఈ చేతుల మీద ఎంతమంది చచ్చిపోయారో తెలుసారా నీకు?
ఎంత గొప్పోడైనా టైం ఖరాబ్ ఉంటే ఎవ్వడేం చేయలేడు కదనా.
అరే ఇన్ని మాటలు మాట్లాడినాక కూడా ఇంకా బతుకున్నావంటే వా గ్రేట్ రా నువ్వు. ఇంతకు నీ పేరేంది? హలో, ఏమయ్యా చెప్పుండ్రి.
హే దాసు. హనుమంతు వీడియో క్లిప్పింగ్ దొరికింది, నువ్వు ఇమ్మీడియట్ గా ఇక్కడికి రా.
పట్లు.
హలో దాసు, హలో దాసు.
దాసు బయలుదేరిపోయాడురా, నేనే పంపించా.
ఎవర్రా నువ్వు?
నీకు బాగా కావలసిన వాణ్ణి హనుమంతు.
ఏమైంది నానా? ఆ హనుమంతు దాసునేసేశాడు.
వాడా దాసుని చంపేసిన తాతయ్య?
వీడు నీకు తెలుసా?
ఆ రోజు జరిగింది యాక్సిడెంట్ కాదు తాతయ్య, కాలేజీలో ర్యాగింగ్ చేస్తుంటే వీడే నన్ను కొట్టాడు.
నువ్వెంతమందిని తీసుకెళ్తావో నాకు తెలీదు, కానీ ఆ హనుమంతు బ్రతకడానికి వీల్లేదు.
రేయ్, రారా బయటికి. రేయ్, వేసేయండిరా వాణ్ణి. ఎత్తండ్రా. రేయ్ చూడ్రా, నీ ముందు యముడు నిల్చున్నాడు.
ఇప్పుడు చూడు, మీ తాత, మీ నాన్న, చివరికి నీతో సహా మీ మూడు తరాలు నా చేతుల్లోనే చస్తున్నారు. మీరంతా నా చేతుల్లో చావాలని పదే పదే ఎంతమంది పుడతారా? రెచ్చిపోయాడు, బాగా రెచ్చిపోయాడు. నేను భారతరత్న తీసుకుంటాన్రా, భారతరత్న తీసుకుంటాను నేను. ఏ చిన్న కృష్ణమూర్తి, ఏ సైవాణ్ణి.
రేయ్
నాన్న, ఒకరోజు ముందుగానే ఉండాలని ఢిల్లీ నుంచి మెసేజ్ వచ్చింది.
ఎందుకురా?
మనకు ఆడిటోరియం రిహార్సల్ ఉంటుంది.
<laughs> రిహార్సలా? ఎందుకు?
ఫంక్షన్కి ఎవరెవరు ఎక్కడుండాలి, మన వెహికల్స్ పార్కింగ్ దగ్గర నుంచి మన స్పెషల్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ వరకు ఏది ఎలా జరగాలనేది చెప్తారు.
రావయ్యా, ఏంటి విషయాలు?
సార్, ఉస్మాన్ సాగర్ లో ఒక శవం దొరికింది.
పెద్దోడా, ఆ విషయం నాకెందుకు చెప్తున్నావు?
అది అది మీ మనవడు గారి శవం.
ఏంట్రా అంటున్నావు?
నేను చెప్పేది నిజం సార్.
ఏంటి నువ్వు కూర్చోది?
సార్, బాడీతో పాటు ఈ క్యాసెట్ దొరికింది సార్.
నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను, నన్నేం చేయొద్దు.
సిటీలో కనిపించకుండా పోయిన ఆడపిల్లలు ఎలా పోయారు, ఏమైపోయారో చెప్పరా. చెప్పా.
అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి రేప్ చేసి చంపేశాను.
అదే చంపడానికి మీకు మనసు ఎలా వచ్చిందిరా?
మా తాత ఏదో పని చేసినా సాక్ష్యం లేకుండా చెయ్యాలన్నాడు.
మంచి సలహా ఇచ్చాడు రా నీ తాత. నీ తాతకి భారతరత్న ఇయ్యాల్సిందే.
వద్దు వద్దు,
లేరా రేయ్,
నన్ను క్షమించొద్దు,
నిన్ను క్షమిస్తే నీ చేతిలో బలైపోయిన అమాయకమైన ఆడపిల్లలు నన్ను క్షమించర్రా.
నన్ను చేయొద్దు, వద్దు, నీకు దండం పెడతాను.
మళ్ళీ జన్మంటూ ఉంటే అలాంటి తాతకి మనవడుగా పుట్టించకూడదని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అడుక్కోరా.
చిన్న కృష్ణమూర్తి.
కంగారు పడకు కృష్ణమూర్తి, నీ కళ్ళల్లో కన్నీళ్లు రానివ్వకు. పొరపాటున జనం నిన్ను మనిషి అనుకుంటారు.
ఆ క్యాసెట్ తీసేయండి రా.
అరవకురా. సాక్ష్యం లేకుండా చేయడం నీ స్టైల్. సాక్ష్యాన్ని నీ చేతికిచ్చి కూడా దాన్ని పనికి రాకుండా చేయడం నా స్టైల్. నీ మనవడు చచ్చినందుకు ఈ సిటీలో ఉన్న ఆడపిల్లలందరి తరపున నీ ఇంట్లో నేను బాంబు పేలుస్తున్నా.
బాంబా?
ఏంట్రా కృష్ణమూర్తి, రాళ్ల వెంట రప్పల వెంట పరుగులు తీస్తున్నావు అంటే హనుమంతు ఆపరేషన్ మొదలెట్టాడనమాట.
రేయ్, నీకు మొదలు పెట్టడమే తెలుసు, కానీ మా నాన్నకు ముగింపు పలకడం కూడా తెలుసు. నిన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చామో తెలుసా?
నన్ను చంపడానికి తీసుకొచ్చారని నాకు తెలుసురా. నీ కళ్ళల్లో భయం నాకు కనిపిస్తోంది.
అదేరా అదేరా నాకు కావలసింది. కృష్ణమూర్తి, చస్తున్నందుకు నాకు బాధగా లేదురా. కాకపోతే ఈ హనుమంతు నిన్నెలా చంపాడో కళ్ళారా చూసి పైనున్న మా హనుమంతయ్యకు కథలు కథలుగా చెప్పాలని ఉందిరా.
రే సీతారామయ్య, ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. నువ్విక్కడ ఎలా కుక్క చావు చచ్చావో వెళ్ళి ఆ హనుమంతయ్యకు చెప్పుకో. తరువాత వాడి మనవండి నేనెలా చంపానో వాడు ఊహించుకుంటాడు. కమిషనర్, షూట్ చేయవాణ్ణి. సీతారామయ్య,
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇక్కడి నుంచి మెయిన్ రోడ్లో వెళ్ళొద్దు. 2 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత లెఫ్ట్కో దారి వస్తుంది. ఆ దారి గుండా వెళ్ళండి. ప్రొద్దున కల్లా ఖచ్చితంగా మీరు అక్కడికి చేరాలి. తెల్లారితే వాడి మనుషులు అలర్ట్ అవుతారు. బామ్మ మీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. కేఎం గారిని తీసుకుని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ చేరతాను.
మీరు ఎలాగైనా 12:59కి అక్కడ ఉండాలి.
మన ప్లాన్లో ఎలాంటి మార్పులు లేవు. 12:59 నేను కేఎం గారిని తీసుకుని మీ ముందుంటాను. ఇక నుంచి ప్రతి క్షణం మనం అలర్ట్గా ఉండాలి. నేను ఇక్కడ దిగిపోతాను.
హనుమంతు జాగ్రత్త, వాడు ఎంతకైనా తెగిస్తాడు.
<laughs> నా గురించి కంగారు పడకు సీతారాం తాతయ్య. మీరు జాగ్రత్తగా వెళ్ళండి. వస్తాను.
పిండ ప్రదాన దేవతాభ్యో ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
సార్, ఢిల్లీ ఫ్లైట్కి టైం అవుతుంది. అక్కడ కూడా మీ సెక్యూరిటీ ఏర్పాట్లు జరిగాయి.
సీతారామయ్య దొరికాడా?
లేదు సార్, సీతారామయ్య కోసం మా పోలీసులు సిటీ అంతా జల్లెడ వేస్తున్నారు.
జల్లెడ వేస్తున్నారా? అందర్నీ కూలీ పనికి పంపించు. ఇసుక పట్టి సాయంత్రానికి కూలీ తెచ్చి నీ చేతిలో పోస్తారు.
అయ్యా, పిండాలు నిమజ్జనం చేసిరండి.
పెద్దోడా, నా మనవడికి నేను కూడా పిండ ప్రదానం చెయ్యాలి. వీణ్ణి చంపిన వాణ్ణి నా చేతులతో చంపి వాడి సమాధి దగ్గర పాతేస్తాన్రా. అప్పుడే వీడి ఆత్మకు శాంతి.
నానా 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 నానా!
Come on.
ప్లీజ్ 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 అయితే
కేఎంని కిడ్నాప్ చేసింది నక్సలైట్లా, టెర్రరిస్ట్లా? ఇంకెవరి మీద అనుమానం ఉందా?
కిడ్నాపర్స్ నుంచి ఫోన్ కూడా రాలేదా సార్? వాళ్ళ డిమాండ్స్ ఒప్పుకుంటారా మీరు?
ప్లీజ్, ఇంతవరకు మాకే ఇన్ఫర్మేషన్ రాలేదు. కానీ 24 గంటల్లో తప్పకుండా పట్టుకుంటాం.